కలిపేస్తున్నాను పచ్చడి. హాయ్ అండి, నేనండి మీ కపిల. ఈరోజు విటమిన్ సి పికిల్ అంటే ఉసిరికాయ పచ్చడి ఎంత ఈజీగా సింపుల్గా పెట్టుకోవచ్చో, అస్సలు వంట తెలియని వాళ్ళు కొత్తగా పచ్చడి పెట్టుకునే వాళ్ళు కూడా చాలా చాలా ఈజీగా పెట్టుకోవచ్చండి. ఉసిరికాయ పచ్చడి నేను కేజీ పచ్చడి పెట్టాను, అదేదో మీకు చూపిద్దామని ఈ వీడియో చేశానండి. విటమిన్ సి రిచ్గా ఉండే కాయలు కానీ పళ్ళు కానీ ఏవంటే ముందుగా చెప్పుకునేది మనం గూస్ బెర్రీస్, ఉసిరికాయలండి. ఇప్పుడు సీజన్ కదా, ఆ పచ్చడి పెట్టుకుంటే మనకి సంవత్సరం అంతా చాలా మంచి సి విటమిన్ దొరుకుతుంది, నోటికి హాయిగా ఉంటుంది. వేడివేడి అన్నంలో కొంచెం కలుపుకొని తింటే కమ్మగా ఉంటుంది, నెయ్యి వేసుకొని తింటే. ఇంకెందుకు ఆలస్యం అండి, ఈ పచ్చడి ఎవ్వరు కొత్తగా పెట్టేవాళ్ళైనా చాలా ఈజీగా పెట్టొచ్చండి. నేను ఒక కేజీ ఉసిరికాయలు తీసుకున్నాను. వాటిని శుభ్రంగా కడిగేసి నైట్ అంతా క్లాత్ మీద తుడిచి ఆరబెట్టేసానండి ఫ్యాన్ కింద. ఇప్పుడు మార్నింగ్ వాటిని మధ్య మధ్యలో ఘాట్లు పెట్టుకుంటాను. కిలోకి నేను ఈజీగా ఉప్పు కారాలు ఆవుపిండి మెంతులు ఎన్నెన్ని వేయాలో నేను చెప్తానండి. అస్సలు కొత్తగా పెట్టేవాళ్ళైనా ఈజీగా చేయొచ్చు. కిలో ఉసిరికాయలకి నేను రైస్ కప్ ఉంది కదండి, ఆ కప్పు నిండా కారం తీసుకున్నాను. ఆ కప్పుకి కొంచెం వెల్తిగా అనమాట ముప్పావు కప్పు సాల్ట్ తీసుకున్నాను. మూడు స్పూన్లు ఆవాలు దోరగా వేయిస్తున్నానండి, ఎక్కువ వేగక్కర్లేదు ఆవాలు. అలాగే ఆవాలు కొంచెం వేయించాక ఒక స్పూన్ వరకు మెంతులు కూడా వేసి వేయించుకుంటున్నాను అనమాట. ఈ ఆవాలు మెంతిపిండి వేస్తే మంచి వాసన వస్తుందండి పచ్చడి, మంచి స్మెల్ వస్తుంది, టేస్ట్ కూడా చాలా చాలా బాగుంటుంది. ఇందులో నేను ఇంకా ఒక రెండు గార్లిక్ వేసానండి. పెద్ద పెద్ద వెల్లుల్లిపాయలు తీసుకొని రెండు, ఒకటేమో పచ్చడిలో డైరెక్ట్గా పచ్చివే నేను మిక్సీ వేసేసి పచ్చడిలో వేస్తాను, ఇంకొకటేమో పొట్టోలు చేసి ఆ పచ్చడిలో కలిపేస్తాను. తర్వాత చూడండి, ఇంకా ఆలస్యం ఎందుకు, నేనండి మీ కపిల, Kapiladandu కుకింగ్ అండ్ మోర్కి స్వాగతం. ఇప్పుడు మనం ఆవపిండి కూడా ఇదిగో చూడండి, మూడు స్పూన్లు ఆవాలు, ఒక స్పూన్ మెంతులు, హాఫ్ కేజీ పల్లీ నూనె తీసుకున్నానండి నేను. ఇది గానుగ నూనె అనమాట, మిల్లులో మన కోల్డ్ ప్రెస్డ్ ఆయిల్. హాఫ్ కేజీలో నేను మొత్తం హాఫ్ కేజీ ఆయిల్ పోయలేదండి, పోయకుండా ఒక మూడు వందల గ్రాముల వరకు ఆయిల్ పోసేసి వీటిని వేయిస్తున్నాను అనమాట. వీటిని మరీ ఎర్రగా ఏం వేయించక్కర్లేదండి, మనకి తెలిసిపోతుంది, కలర్ మారిపోతాయి కొంచెం. తర్వాత మనం స్పూన్తో కానీ చాకుతో కానీ గుచ్చితే ఈజీగా వచ్చేస్తుంది. ఇప్పుడు ఒక వంద గ్రాముల చింతపండు అండి, కొత్త చింతపండు అయితే చాలా బాగుంటుంది. దానిలో ఒక గ్లాసు అంటే టూ హండ్రెడ్ ఎంఎల్ వరకు వాటర్ పోసా, వేడి వేడి నీళ్ళు.
మసిలే నీళ్ళు పోసానండి. అవి ఈ లోపల చల్లగా అయ్యాక మనం గుజ్జు తీసుకోవచ్చు. చూడండి, కలర్ మారిపోయాయి ఉసిరికాయలు. ఈ ఉసిరికాయల్ని ఒక గిన్నెలోకి తీసుకుందాము. నేను రెండు విడతలుగా వేయిస్తున్నానండి ఈ కేజీ ఉసిరికాయల్ని. ఇవి పెద్ద పెద్ద కాయలండి, మా పిల్లలకి తెలియక వాళ్ళు పెద్దవి తీసుకున్నారనమాట. మామూలుగా చిన్నవి పెట్టుకుంటే చాలా బాగుంటాయి అన్నమాట ఉసిరికాయలు. ఒక కాయ కాయ తినేయొచ్చు. ఇప్పుడు ఒక కాయ అంటే చాలా పెద్ద ముక్కలు వస్తున్నాయి అన్నమాట. ఇప్పుడు చూడండి, రెండో విడత కూడా వేయించుకోవటం అయిపోయింది. ఈ పచ్చడి మీరు ఫ్రిడ్జ్లో పెట్టుకుంటే సంవత్సరం అయినా పాడవకుండా ఉంటుందండి. టేస్ట్ వెల్లుల్లి వేయటం వల్ల టేస్ట్ చాలా చాలా ఎన్హాన్స్ అవుతుంది. వెల్లుల్లి కూడా చాలా మంచిదన్నమాట హెల్త్కి. ఇప్పుడు ఇందులోనే నేను కొంచెం ఆవాలు, ఒక స్పూన్ వరకు ఆవాలు, తర్వాత ఐదారు ఎండుమిరపకాయలు, అంతేనండి. ఇంకా వేరే ఏమీ వేయలేదన్నమాట. ఈ కాగిన నూనెలోనే వేశాను. తర్వాత మరి కొంచెం నూనె, రెండు వందల గ్రాముల నూనె నేను వేడి చేసి తర్వాత కలుపుతా. ఒక స్పూన్ వరకు ఇంగు వేసానండి. ఇంగు వేస్తే చాలా టేస్టీగా ఉంటుంది. ఇప్పుడు నేను వంద గ్రాముల చింతపండు వేడి నీళ్ళు పోసి పక్కకు పెట్టాను కదా, దాన్ని ఇప్పుడు బాగా గుజ్జులాగా చేసేసి మనం తీసుకుంటున్నాము. దీనిలో కొంచెం మళ్ళీ ఆయిల్ వేసేసి కడాయిలో, చిన్న కడాయిలో ఈ చింతపండు పులుసు వేస్తున్నానండి. చిక్కటి చింతపండు పులుసు. ఇది బాగా దగ్గరికి రావాలి. ఆయిల్ వదిలేస్తే సరిపోతుందండి, ఉడికిపోతే సరిపోతుంది, మరీ ముద్దలాగా ఏమి రావక్కర్లేదు. ఇప్పుడు ఒక ఫుల్ గార్లిక్ అండి, ఒక వెల్లుల్లి మొత్తం వేసేసి మిక్సీ పట్టుకుంటున్నాను. ఇప్పుడు మనం పొడి చేసుకున్న ఆవు పిండి, మెంతి పిండి కూడా ఉప్పు కారంలో మిక్స్ చేసేస్తున్నాను. ఈ వెల్లుల్లి కూడా మిక్సీ మిక్సీలో వేసుకున్న వెల్లుల్లి ముద్ద కూడా ఇందులో కలిపేస్తున్నానండి. తర్వాత మనం ఉసిరికాయలు కూడా వేయించుకొని పెట్టుకున్న ఉసిరికాయలు, తర్వాత తాలింపు వేసాం కదా, అది కూడా నేను అన్నీ వేసి ఒకసారి చేత్తోటే కలిపేస్తానండి. చేత్తో కలిపేస్తే బాగా పడుతుందన్నమాట ముక్కలకి, అందుకని నేను చేత్తోటే కలుపుతున్నాను. ఈ చింతపండు పులుసు కూడా ఉడికిపోయింది కదా, ఇది బాగా నూనె వదిలేయాలి చింతపండు పులుసు. ఇందులో అది కూడా వేసేసి కలుపుతున్నాను. చాలా ఈజీ అండి ఇది పెట్టుకోవటం. ఈ సీజనల్ కదండి ఈ ఉసిరికాయలు, మామిడికాయలు. సమ్మర్లో మామిడికాయ పచ్చడి ఎలా పెడతామో ఆవకాయ, ఈ వింటర్లో ఉసిరికాయలు, నిమ్మకాయలు. నేను నిమ్మకాయ పచ్చడి కూడా పెట్టానండి, ఆ పచ్చడి కూడా నా వీడియోలో ఉంది చూడండి. ఈ ఉసిరికాయలు కూడా మగ్గబెట్టిన ఆయిల్లో వేయించిన ఉసిరికాయలు కూడా ఇందులో కలిపేసి చేత్తోటే కలిపేస్తున్నానండి నేను శుభ్రంగా. ఈ ఒక వెల్లుల్లిపాయ అండి, మొత్తం వెల్లుల్లి పొట్టు తీసిన వెల్లుల్లి రెబ్బలు కూడా వేసేసి కలిపేస్తున్నాను అన్నమాట.
ఈ పచ్చడి ఒక మూడు రోజులు నాలుగు రోజులు ఉంచానండి నేనైతే. ఈ తాలింపు కూడా ఆవాలు, ఎండుమిరపకాయలు, ఇంగువ వేసిన తాలింపు కూడా ఇందులో వేసేసి చేత్తో మిక్స్ చేస్తున్నాను. నేను ఒక మూడు రోజులు మాత్రం పక్కకు ఉంచాలండి. ఆ మిగిలిన రెండు వందల గ్రాముల నూనె కూడా వేడి చేసి చల్లార్చాను. అది కూడా ఇందులో కలిపేసుకుంటున్నాను. ఇలా పైన నూనె పోస్తేనండి పచ్చడి కూడా చక్కగా జివజివలాడుతా చాలా బాగా అనిపిస్తుంది. మీకు ఊట కూడా బాగా కనిపిస్తుంది చూడండి. నేను నాలుగో రోజు మీకు ఫైనల్గా చూపిస్తాను. నేను దీన్ని మూత పెట్టేసి ఒక నాలుగు రోజులు అలా వదిలేసాను. ఇవాళ ఫోర్త్ డే అండి. పచ్చడి చూడండి చక్కగా ఓటొచ్చి ఎంత బాగా ఉందో, చాలా బాగా అనిపిస్తుందండి. కలిపేసి ఇప్పుడు గ్లాస్ బాటిల్స్లోకి నింపేస్తానండి పచ్చడి, ఎందుకంటే పిల్లలకి కూడా పంపించాలి. ఉసిరికాయ పచ్చడి పెట్టుకోవటం ఇంత ఈజీనా అనుకుంటారండి, ఎవరైనా ఈజీగా పెట్టేయచ్చు. ఈ సీజనల్ పికిల్స్ మాత్రం అసలు మర్చిపోవద్దండి. ఈ వీడియో నచ్చినట్టయితే లైక్ చేయండి. నా ఛానల్ ఎవరైనా సబ్స్క్రైబ్ చేసుకొని వాళ్ళు ఉంటే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఉంటానండి, మీ కపిల. బాటిల్స్లో నింపేసుకుంటున్నాను పచ్చడి. ఫ్రిడ్జ్లో పెడితే సంవత్సరం అయినా ఉంటుందండి, కానీ అంత సంవత్సరం దాకా ఉండదండి, ముందే అయిపోతుంది అన్నమాట. ఉంటానండి, మరో వీడియోతో ముందుకు వస్తాను. బాయ్ అండి, మీ కపిల.